అందరికీ నమస్కారం. మీ వడిశెట్టి నారాయణ రెడ్డి. వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకం గురించి ఒక రెండు రోజుల క్రితం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. నేను ప్రజలందరికీ కొన్ని వాస్తవాలు చెప్పాలనుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం సార్వత్రిక ఎన్నికలకు వెళ్ళేటప్పుడు గౌరవ అప్పటి ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉచిత విద్యుత్తుని ఇస్తాను అని అన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు పబ్లిక్ మీటింగుల్లో మాట్లాడిన మాటలు ఏమిటంటే, రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇచ్చినట్లయితే ఆ కరెంటు తీగలపై బట్టలారేసుకోవడానికి కూడా పనికిరావు అని ఘోరమైన విమర్శ చేశాడు నారా చంద్రబాబు నాయుడు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతాంగము, ఏదైతే ప్రజలున్నారో ఈ ప్రజలందరూ కూడా విపరీతమైన కరెంటు ఛార్జీలు పెంచేయడం వల్ల ఈ యొక్క పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న ఈ పేదలు, ఈ రైతులు అందరూ కూడా మేము ఈ కరెంటు ఛార్జీల మోతను భరించలేము అని వీధికెక్కి ఇందిరా పార్క్ దగ్గర నుంచి శాంతియుతంగా ర్యాలీగా వెళ్తున్నప్పుడు బషీర్బాగ్ దగ్గర కండకావరం ఎక్కుపోయిన నారా చంద్రబాబు నాయుడు తన యొక్క నియంతృత్వ మనస్తత్వంతో, నియంతృత్వ ధోరణితో పోలీసులను ఉపయోగించి లాఠీ చార్జీలు చేసి గుర్రాలతో తొక్కించి వాటర్ క్యాన్లతో కొట్టి, వాటర్ గన్లతో కొట్టి ముగ్గురు రైతుల మరణానికి కారణమే కాకుండా డజన్ల సంఖ్యలో ప్రజల యొక్క రక్తం చూసిన నర రూప రాక్షసుడు నారా చంద్రబాబు నాయుడు. అలాంటి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వైఎస్ఆర్ ఉచిత విద్యుత్ పథకానికి అవాకులు చవాకులు గావు కేకలు పెడుతూ ఉన్నాడు. నారా చంద్రబాబు నాయుడు యొక్క ఎంటా వంట కూడా రైతుల గురించి ఆలోచించడం కానీ, రైతుల సంక్షేమం గురించి మాట్లాడడం కానీ కలలో కూడా ఊహించినటువంటి మనిషి నారా చంద్రబాబు నాయుడు. వ్యవసాయం దండగా అని చెప్పి, ఎందుకంటే ఈరోజు ఎంఎస్ స్వామినాథన్ దగ్గర నుంచి నార్మన్ బోర్లాగ్ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఏదైతే గ్రీన్ రెవల్యూషన్ వచ్చిందో ఆ గ్రీన్ రెవల్యూషన్ రావడం వల్లే ఈరోజు భారతదేశంలో ప్రజలు పట్టుమని పది మెతుకులు తినగలుగుతున్నారు. అలా పట్టుమని పది మెతుకులు పెట్టే అన్నదాత ఈ దేశానికే కాదు ఈ ప్రపంచానికి వెన్నుముకలాంటి వాడు, రైతు రాజులాంటి వాడు. అలాంటి రైతుని బిఖారీ వాడిని చేసి, అలాంటి రైతుకు గిట్టుబాటు ధర లేకుండా రైతు సంక్షేమం అనేది మర్చిపోయి ఉచిత విద్యుత్తు మీద ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రకటిస్తానన్నప్పుడు కూడా గావు కేకలు కారు కూతలు కూసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. రెండు వేల నాలుగో సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొట్టమొదటి సంతకం రైతులకు ఉచిత విద్యుత్ మీద సంతకం పెట్టి ఈ రోజుకి కూడా ఉచిత విద్యుత్ ఇవ్వడానికి నాంది పలికిన మహనీయుడు, అపర భగీరథుడు, రైతు బాంధవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ పరిపాలన మీద నాకు ప్రత్యేకమైన ముద్ర ఉంది, నాకు అన్ని వ్యవస్థల పట్ల అవగాహన ఉంది అని బొంకే నారా చంద్రబాబు నాయుడు గారికి ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ఆలోచన కూడా ఏ రోజు రాలే. ఆలోచన వచ్చినంత మాత్రాన అది సఫలమవదు. ఆలోచనని ఆచరణ పెట్టగలిగే చిత్తశుద్ధి నాయకుల్లో ఉండాలి. ఈ రోజుని గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏడు గంటల ఉచిత విద్యుత్తును కాస్త ఈ రోజుని తొమ్మిది గంటల రైతులకి ఉచిత విద్యుత్ ఇవ్వడమే కాకుండా ఏదైతే రైతుకి ఆ ఉచిత విద్యుత్ రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా నాణ్యమైన ఉచిత విద్యుత్తు రైతుకు ప్రాథమిక హక్కుగా ఉచిత విద్యుత్తు పొందేదాన్ని రైతుకు ప్రాథమిక హక్కుగా చేయాలని రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇవ్వడం కోసం నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టాడు. ఆ నగదు బదిలీ పథకం రైతుకు ఎంత మేలు చేస్తూ ఉన్నది అంటే, ఈ రోజుని ఉచిత విద్యుత్తు అనగానే ఆ యొక్క డిస్కమ్, ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క జన్కో, ఎవరైతే ఈ విద్యుత్ శాఖ వారు ఉన్నారో వాళ్ళకు ఉచిత విద్యుత్తే కదా అన్నట్టు రైతుల పట్ల చిన్న చూపు ఉంది. ఒకవేళ రైతుకి కరెంటు ఆగిపోయినా, రైతుకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళు దాన్ని చేయడంలో కూడా నెగ్లిజెన్సీ చూపెడుతూ ఉన్నారు. ఏదైతే నెల నెల రైతుల అకౌంట్లో పడే డబ్బుని రైతే కడతా ఉంటాడు కాబట్టి రైతుకి హక్కు రావడమే కాకుండా నేను డబ్బు కడుతున్నప్పుడు ఎందుకు నాణ్యమైన విద్యుత్తును ఇస్తలే, నేను డబ్బు కడుతున్నప్పుడు ఎందుకు తొమ్మిది గంటల విద్యుత్ నాకు ఇస్తలే, నేను డబ్బు కడుతున్నప్పుడు నా యొక్క కనెక్షన్ ఎందుకు రెగ్యులేషన్ చేస్తలేదు, నేను డబ్బు కడుతున్నప్పుడు నాకు క్వాలిటీ విద్యుత్ ఇవ్వడమే కాకుండా నేను ఎన్ని కనెక్షన్లు ఇచ్చుకుంటే అన్నిటిని కూడా ఎందుకు రెగ్యులేట్ చేస్తలేదని దమ్ముండి అడగడానికి రైతుకు ఒక హక్కును కల్పించాడు దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు, నువ్వు ఎన్ని అవాకులు చవాకులు పేలినా నీ సీన్ అయిపోయింది. నువ్వు నువ్వు ఆంధ్రప్రదేశ్ రెసిడెంట్స్ కాదు, నువ్వు తెలంగాణలో కాపురం చేస్తున్న వ్యక్తివి. నువ్వు తెలంగాణలో ఉండి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదం. కరోనా పేరు చెప్పగానే ప్రాణభయంతో భీతిల్లు పోయి తెలంగాణలో నీ ఇంట్లో కూర్చుని ఉన్నావు. కరోనా అని కాదు కాదు ఏదైనా సరే ప్రజలకు మేలు చేయడం కోసమే నాయకుడు అనేవాడు ఉండాలని, నాయకుడు ప్రజలతో మమేకమై ఉండాలని, నాయకుడు ప్రజల్లో ప్రజల్లోంచి రావాలి తప్ప ఏసీ రూములోంచి రాకూడదు అని ఒక అద్భుతంగా పాదయాత్ర ద్వారా ప్రజల్లో పుట్టిన ఒక అద్భుతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలకి ఎన్ని కోట్ల ద్వారా రకరకాల విధంగా నువ్వు ఎన్ని ఆటంకాలు పరిచినా దేవుడు సత్యం వైపే నిలబడతాడు. మహాత్మా గాంధీ ఒక మాట చెప్పాడు, the truth is the God, the God is the truth. సత్యమే దేవుడు, దేవుడే సత్యం. సత్యాన్ని ఎవడైతే నమ్ముతాడో వాడికి దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు ఎన్నిసార్లు కోర్టుకు పో, నువ్వు ఎన్ని వ్యవస్థల్ని నీ కుల మీడియాను ఉపయోగించుకుని ఎన్ని అవాకులు చవాకులు పేర్లు నువ్వెన్ని చేయి, ప్రజల్ని నీ నమ్మే పరిస్థితి లేదు. నువ్వెందుకంటే నువ్వు నువ్వు ఒక అబద్ధాల కోరువి. ఎందుకంటే రెప్పాడకుండా, సాధారణంగా అబద్ధాలు ఆడేవాడు పదే పదే రెప్పాడుస్తాడు. నువ్వు రెప్పాడకుండా మాట్లాడు అబద్ధాలు చెప్పగలిగే గనుడు. ఎందుకంటే అబద్ధం ఆడడం అనేది నీకు పుట్టుకతో వచ్చిన ఒక సహజాతం, నీకు పుట్టుకతో వచ్చిన ఒక విద్య. కాబట్టి నువ్వు అబద్ధాలు ఆడి ఎన్ని మాటలు మాట్లాడినా సరే ప్రజలు వినే పరిస్థితిలో లేరు. నేను రైతులందరికీ ఒక మాట చెబుతూ ఉన్నా, రైతన్నలారా, మీ సంక్షేమం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుని ఉంది. మిమ్మల్ని రైతును రాజుగా చేయడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రథమ ఉద్దేశం. అందుకే రైతు భరోసా కేంద్రాలు పెట్టి నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం కానీ, రైతు భరోసా కేంద్రం పెట్టి నాణ్యమైన ఎరువులు సరఫరా చేయడం కానీ, ఈ రైతు భరోసా కేంద్రాలు పెట్టి నాణ్యమైన పురుగుల మందులు సరఫరా చేయడం కానీ, అంతేకాకుండా ప్రతి రైతుకి మెట్ట ఎవరైతే మెట్ట భూముల్లో రైతులు ఉన్నారో ఆ రైతు అడిగిన వెంటనే వచ్చి మీకు బోర్లు కొట్టి ఈ యొక్క గంగను సరఫరా చేసి మీ యొక్క పంటల్ని పండించే ఆ యొక్క బోర్లు కొట్టే పథకాన్ని ప్రవేశపెట్టడం అవనివ్వండి, అలాగే మీ పంటకు గిట్టుబాటు ధర అవనివ్వండి, మీరు పండించిన పంటను మేమే సేకరించి గిడ్డంగుల్లోనూ దాన్ని మీరు నిల్వ ఉంచుకోవడానికి కానీ ఇలాంటి అద్భుతమైన పథకాలన్నింటితో కూడా ముందుకు వస్తూ ఉన్నాడు, వచ్చాడు మన వైఎస్ ముద్దుబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారని తెలుసుకోవాలి. నేను సినిమా డైరెక్టర్ కూడా ఒక మాట చెప్తూ ఉన్నా, భరత్ అనే నేను అనే సినిమాని చేశాడు కొరటాల శివ.
అలాగే లీడర్ అనే సినిమాని తీశారు శేఖర్ కమ్ముల. అలాగే ఒకే ఒక్కడు అనే సినిమాని తీశారు శంకర్ అనే డైరెక్టర్. ఈ డైరెక్టర్లందరూ ఒక సినిమాటిక్ హీరోని ఉపయోగి ఊహించుకుని ముఖ్యమంత్రి ఎలాగుంటే బాగుంటుంది అని ఒక ఊహను కలిగి ఉండి ఆ సినిమాలు తీశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత ఆ డైరెక్టర్ల యొక్క అభిప్రాయం అంతా మారిపోయింది. ఇంకా ఎలా ఉండాలి ముఖ్యమంత్రి అనే విధంగా ఆలోచించేలాగా సినిమాటిక్ ఊహ ఏదైతే ఉంటుందో ఆ ఊహను కూడా నిజం చేసిన రియల్ హీరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఈ సినిమా హీరోలు కూడా అంతు పట్టని ఇంకా ముఖ్యమంత్రిని ఎలా చూపించాలనే ఆలోచనలో పడిపోయారు చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకో. అంతేకాకుండా ఈ రోజుని easy of business, easy of of doing business అనే దాంట్లో భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనకి ఫిదా అయిపోయారు. పారిశ్రామికవేత్తలకి ప్యారడైజ్గా, స్వర్గంగా మారబోతుంది ఆంధ్రప్రదేశ్. అంతేకాకుండా శాంతి భద్రతల విషయంలో కానీ, అలాగే ప్రజల ఆరోగ్య విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, విద్యా వైద్య విషయంలో కానీ, అలాగే ఎవరైతే యువత ఉందో ఆ యువతలో నైపుణ్యంతో కూడి ఉన్న ఆ నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడంలో కానీ మా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉండి పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఒక ఆశాదీపంగా ఉండడమే కాకుండా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపి కానీ, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ యొక్క తలసరి ఆదాయం కానీ, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపి వార్షిక వృద్ధి రేటు కానీ తిరుగులేని విధంగా ముందుకు పరిగెట్టిస్తున్న అద్భుతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకో. నువ్వు మంచి మాటలు మాట్లాడి ఈ మంచి ప్రభుత్వానికి నువ్వు మంచి మాటలు చెప్పి నీకేమన్నా ఆలోచనలు ఎలా చేస్తే బాగుంటుందని సలహాలు ఇచ్చి ప్రజల్లో మంచోడిగా పేరు తెచ్చుకో. ఎందుకంటే నీకు పదే పదే చెప్తున్నాను, నువ్వు రాలిపోయే పండువి, నువ్వు రాలిపోయే పండువి కాబట్టి కొంత ప్రజల్లో నువ్వు మంచి పేరు తెచ్చుకుంటావని ఆ దేవుడు నీకు ఆ మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ మా యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకా అద్భుతంగా జరగాలని కోరుకుంటూ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ నారాయణ రెడ్డి.